హాయ్, ఇవాళ ఈవినింగ్ స్నాక్ పునుగులు చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. దానికి ఏం అవసరం లేదు. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది కొంచెం తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఒక కప్ అయితే సరిపోతుంది కొంచెం పిండికి. అంటే మెజర్మెంట్స్ ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు మాత్రమే తీసుకున్నా. దానికి కొంచెం దాంట్లో ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, సాల్ట్, కొంచెం సోడా ఉప్పు అది వేస్తే కొంచెం పొంగుతాయి అన్నమాట. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవి రెండు బాగా మిక్స్ అవ్వాలి. ఇవి రెండు బాగా మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇంకా చాలా కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం ఇవి మాత్రమే వేసా. కొద్దిసేపు ఉంచాలి. అట్లా మూత పెట్టుకుని 15 మినిట్స్ ఉంచిన తర్వాత ఇట్లా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆ డీప్ ఫ్రై అయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పునుగుల కింద వేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటాయి. సిమ్లో పెట్టుకుని ఇట్లా చిన్న చిన్నగా బాల్స్లా వేసుకుంటే, ఇట్లా మనం సోడా ఉప్పు వేస్తే ఇట్లా పొంగుతాయి కొంచెం బాగా. లోపల లూజ్గా ఉండి బాగా పొంగుతాయి. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇట్లా పల్లీ చట్నీతో తింటే చాలా టేస్ట్.